హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు స్పెషల్ recipe వచ్చేసి పల్లెటూరు స్టైల్లో నోరూరించే మామిడికాయ పచ్చి పులుసు. వేసవికాలంలో దొరికే పచ్చి మామిడికాయలతో పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా చింతపండు రసంతో చేస్తారు కదండి అందరూ కూడా, దానికంటే కూడా పచ్చి మామిడికాయతో చేసిన పచ్చి పులుసు అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండే పుల్లని మామిడికాయతో పచ్చి పులుసుని తయారు చేసుకుందామా? మనం స్టవ్ వెలిగించుకొని చూసారు కదా, జాలీలాగా ఉంది కదండి. దాని మీద ఒక పచ్చి మామిడికాయని పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని కొంచెం మొత్తం మామిడికాయని కాల్చుకోవాలి తిప్పుకుంటూ. ఆ మామిడికాయ అనేది మీరు హైలో పెట్టి కాల్చకూడదండి, వీలైనంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలుస్తూ ఉండండి. నేను ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా కాల్చుకుంటున్నాను. మనం దీంట్లో పచ్చి పులుసులో మనం కారం అట్లా ఏమి వాడమండి. ఈ పచ్చిమిరపకాయల కారము, ఎండుమిరపకాయల కారమే సరిపోతుంది. వీటిని కూడా మనం సెగలో కొంచెం పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి కాలిపోయినాయి కదా, వీటిని తీసేసుకొని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. చూసారు కదా, మామిడికాయ కూడా కాలిపోయింది కదండి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ఒక 3 ఎండుమిర్చిని లైట్గా కాల్చుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. మామిడికాయ, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, ఈ మూడింటిని కూడా మనం కాల్చుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారనిద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేయకూడదండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. వీటిని కొంచెం వేడి, ఇప్పుడు మనం వేసిన దినుసులన్నీ కూడా కొంచెం వేడెక్కాలి అంతేనండి, బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. వీటిని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వీటిని కూడా చల్లార్చుకుందాం. చల్లారిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కాల్చుకున్న మామిడికాయ ఉంది కదా, మామిడికాయ పైన ఉన్న తోలు మొత్తాన్ని కూడా తీసేయాలి. బ్లాక్గా ఉంది కదా, అది మొత్తం తీసేస్తే లోపల చక్కగా మామిడికాయ ఉడికి ఉంటుందండి. చూడండి, ఇట్లా మొత్తం తీసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న మామిడికాయ కూడా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మీరు దాన్ని వాటర్ వేసుకొని చక్కగా పిసుక్కోవాలి. లేదంటే వాటర్ వేయకపోయినా ఫస్ట్ మొత్తం గుజ్జు మొత్తం తీసేసుకోనండి, తర్వాత వాటర్ వేసుకోవచ్చు. నేను తీసుకున్నది ఇంకా కొంచెం వేడిగా ఉందండి, అందుకే చెప్తున్నాను. చూసారు కదా, అట్లా వస్తుంది కదా. మీరు ఇంకో పని చేయొచ్చు, మొత్తం తీసేసండి. మనకది కొంచెం తొలుకులు తొలుకులుగా ఉంటుంది కదా, మొత్తం మనం గుజ్జు తీసేసిన తర్వాత మీకు అట్లా తగలడం ఇష్టం లేదు అనుకుంటే గనక ఒక్కసారి మిక్సీ జార్లోకి ఆ వాటర్ని పోసేసుకున్నారనుకోండి, ఒక్కసారి తిప్పామనుకోండి, చక్కగా మనకి rasam చక్కగా తయారవుతుందనమాట. నేను అలాగే చేశాను. దీంట్లోకి ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నవి ముక్కలు. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మన rasam మొత్తానికి కూడా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత నేను మీకు ఎండుమిర్చి పచ్చిమిర్చి చూపించాను కదండి, మీకు కావాలంటే అవి పిసికి వేసుకోవచ్చు. కానీ దీంట్లో కారంకి మనం మిరియాలు ఒక్కటే కదా వేసాము, ఇది కూడా ఇట్లా గ్రైండ్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి చక్కగా కలిసిపోతుంది అనమాట. మీకు అది నచ్చకపోతే కనుక వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కానీ ఇట్లా చేసుకుంటే మనం చేసుకున్న రసంలో కలిసిపోతుంది, అందుకే అట్లా చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి ఒక టీ స్పూను. దానిలో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రెమ్మ వేసుకోవాలి. నేను చిన్నుల్లిపాయలు వేయడం మర్చిపోయానండి. చిన్నుల్లిపాయలు కూడా 2 రెబ్బలు దంచుకొని వేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోవాలి. అవి కూడా వేసుకుంటే మనకి ఆరోమా అనేది ఇంకా బాగుంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు అంటే నా దగ్గర లేవు, అందుకే వేయలేదండి, అయిపోయాయి. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చితే కనుక కొంచెం ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చి పులుసులోకి తాలింపు మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలుపుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇది అన్నంలో వేసుకొని ఏదన్నా ఫ్రై కాంబినేషన్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి.
ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. Thank you. Thanks for watching.